నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసన ర్యాలీ. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా వేపచెట్టు సెంటర్ నుండి జగదంబ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించిన భారతీయ జనతా పార్టీ నాయకులు అనంతరం అంబేద్కర్ సెంటర్లో బంగ్లాదేశ్ జిహాదీ దిష్టిబొమ్మను ఊరేగించి దహనం చేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ సభ్యులు మాట్లాడుతూ హిందువులంతా ఏకమై అన్యాయాన్ని ఎదుర్కోవాలని, అన్ని వర్గాల ప్రజలు హిందువులపై జరుగుతున్న దృశ్యాలను తిప్పికొట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా సంయోజక్ ప్రవీణ్ యాలం సాయి, ముద్దకూరు సుబ్బారావు, రంజిత్, సునీల్, కూనం బోస్, రాజశేఖర్, మోదాల సంతోష్, తాలూరి లక్ష్మణరావు మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Tursa Chanti.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను వెంటనే! భారత్ మాతా! Save Hindu! Save justice! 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 Save Hindu! బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని వెంటనే! బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని వెంటనే! బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని వెంటనే! బంగ్లాదేశ్లో హిందువుల రక్షణ! బంగ్లాదేశ్లో హిందువుల రక్షణ! బంగ్లాదేశ్లో హిందువుల రక్షణ!
ఖబర్దార్ జిహాదీ కుక్కలారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ జిహాదీ కుక్కలారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ జిహాదీ కుక్కలారా! ఖబర్దార్, ఖబర్దార్! భారత్ మాతా కీ జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి!
హిందువు మేలుకో!
జై భారత్ మాతా కీ జై! భారత్ మాతా జానకి జై బోలో హనుమాన్ కి! బోలో భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! బంగ్లాదేశ్లో హిందువులపై దా- జరిగినటువంటి దాడులను నిరసిస్తూ ఈరోజు మనం ములుగు జిల్లా వెంకటాపురం మండలం వెంకటాపురం గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసనలు చేపట్టడం జరిగింది. ఉ- గ్రామంలో యునెస్ యూ- గ్రామంలో బంగ్లాదేశ్ యునెస్ సంబంధించిన దిష్టిబొమ్మని ఊరేగిస్తూ ఇక్కడ దహనం చేయడం జరిగింది. నిన్న చూస్తే మనం కాశ్మీరు, ఈరోజు చూస్తే బంగ్లాదేశ్, రేపు భారతదేశం దాకా వచ్చే అవకాశం చాలా దగ్గరలోనే ఉంది. ఇకనైనా హిందువులందరూ సంఘటితం కావాలి. అందరం కలిసి ఒక వేదిక మీదకి వస్తే మాత్రమే ఈ ప్రాబ్లానికి ఏదైనా కానీ సొల్యూషన్ దొరుకుతుంది మనకు.